మనసు మౌనంతో ఉంటే శ్వాస శూన్యమవుతుంది, ఆలోచన లేకుండా. బుద్ధి ప్రశాంతంగా ఉంటుంది, ఆత్మ వెలుగుతూ ఉంటుంది జ్యోతి స్వరూపంలో, పంచభూతాలతో అనుసంధానమై ఉంటుంది దేహం. అలాగే సర్వం తానై ఉన్న పరమాత్ముడు ఈ దేహంలోనే ఉన్నాడు అని గ్రహించి సంయోగం చెందుతాము. అది ఎలాగా? మన చుట్టూ గుళ్ళు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి, క్షేత్రాలు ఉన్నాయి, అలానే గుహలు ఉన్నాయి. గుడి అడుగుల దూరంలో ఉంటుంది. అవి కొద్ది సంవత్సరాల కాలంలో, దశాబ్దాల కాలంలోనే నిర్మించుంటాం. దానికి వారానికి లేదా రోజునో లేదా అవకాశం దొరికినప్పుడల్లా వెళ్ళి ప్రశాంతతను పొందుతాం. దేవాలయానికి అంటే శ్రీశైలం, తిరుపతి అవి కాలినడకనే వెళ్ళేవి కాదు. అక్కడికి ఈనాడు కలియుగంలో బస్సో రైలో ఫ్లైటో ఎక్కి అక్కడికి చేరతాము. చేరి కాలినడకన పైకెక్కితే నాడీ జాగరణ జరుగుతుంది. అంటే శ్వాసలతో మమేకం అవుతాం. ఇక్కడ గుళ్ళోని శ్వాసలతో మమేకం అవ్వం. కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చుని దేవునిలా నిగ్రహ విగ్రహంలా నిగ్రహంగా సాధన చేయగలుగుతాం. అదే దేవాలయానికి వెళ్ళినప్పుడు నాడీ జాగరణ జరిగి శ్వాసతో మమేకం అవుతాం. ఈ దేహం దేవాలయంగా మారుతుంది. పూర్తి శూన్యంలోకి ప్రశాంతంగా ఉంటాము. క్షేత్రానికి వెళ్ళినప్పుడు అది జన్మకు ఒక మారే జరుగుతుంది. అది కేదార్నాథ్ అయినా, బద్రీనాథ్ అయినా, అమర్నాథ్ అయినా అలా ఎన్నో ఉన్నాయి. ఆ క్షేత్రాలు దర్శించుకుంటే మనం ప్రకృతితో పంచభూతాలతో మమేకం అవుతాం. ఇక్కడ నుంచి అది మన దగ్గర నుంచి చాలా సుదూరంగా ఉంటాయి. అక్కడికి కాలినడకన ఎంతో దూరం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. నాడీ జాగరణ జరుగుతుంది. అక్కడున్న పంచభూతాలతో ప్రకృతితో శరీరంలో శ్వాసలు శూన్యమైపోయి, మనసు శూన్యమైపోయి, మాటలు తగ్గిపోయి ప్రకృతి పంచభూతాలు ఎలా అయితే ఆనందాన్ని గా విహరిస్తూ ఉన్నాయో అలాగే మనము కూడా దర్శనం చేసు దర్శించుకుంటాము. దర్శించుకున్న తర్వాత అది హృదయంలో కొద్ది కాలం పాటు ఎంతో మధురంగా నిలబడిపోతుంది. ఆ ఆనందంలో ఎన్నో రోజులు ఎవరి యోగ్యతను బట్టి వారు నిలబెట్టుకుంటారు. ఇంకా చుట్టూ ఉన్న మలినాలను అంటించుకోకుండా, మనసు అనేది పని చేయకోకుండా, మాట అనేది మౌనమైపోతూ బుద్ధి జ్ఞానంతో వారి యొక్క మార్గం అంటే మనం ఏదైతే దైవాన్ని అనుసరించామో ఆ మార్గాన్ని అనుభూతిని పొందుతాము క్షేత్రానికి వెళ్తే. ఇంకా క్షేత్రాన్ని మించినవి గుహలు. గుహలోకి వెళ్తే అడుగు పెట్టకముందే మన శరీరం అలసిపోయి మనసు శూన్యమైపోయి, అడుగు పెట్టిన తర్వాత శ్వాస స్తబ్దతను కోల్పోయి నిశ్శబ్దంలోకి ప్రయాణం చేస్తూ సుషుమ్నా జా నాడీ జాగరణ జరిగి అంతర్ముఖమవుతుంది, ఆనందాన్ని పొందుతుంది. అది ఆ జన్మాంతం ఒకసారే జరుగుతుంది. గుహలో ప్రయాణం అంటే అంటే గత జన్మ సంస్కారాలు, ఈ జన్మ స్వభావం, స్వచ్ఛతా శరణాగతితో జీవించడం వల్ల గుహలోకి ఒకమారు మాత్రమే పని, ఆ జన్మాంతం ఒకమారు మాత్రమే ప్రయాణం చేయగలుగుతాం. ఆ ఆనందానుభూతితో తేలియాడుతూ ఎంతో ప్రశాంతమైన జీవితం ఆ జన్మాంతం అనుభవించగలుగుతాం. అంతటి యోగం మనకి హిమాలయ యోగులైన అంటే మనం ఆరాధించే పూజించే దక్షిణామూర్తి, పరమేశ్వరుడు, దత్తాత్రేయుడు, అలాగే రాముడు, కృష్ణుడు, అలా ఎందరో వారి యొక్క జీవన విధానం కొనసాగించి ఈనాటికి. అందుకే గుహలు ఆదిలో ఉన్నాయి, క్షేత్రాలు కృతయుగంలో ఉన్నాయి, దేవాలయాలు ద్వాపరయుగంలో, అలాగే కలియుగంలో ఆరంభమైన గుళ్ళు ఇప్పుడు మనం మనకు మనంగా నిర్మించుకున్నవి. కానీ మార్పు మటుకి గుడి నుండి బడి నుండి మొదలవుతుంది. ఆ బడి చిన్నతనంలో స్కూల్కి వెళ్ళినప్పుడు అక్షరాలు నేర్చుకుని ప్రయోజకులు అవుతాము.
కానీ ఇక్కడ కష్టాలు, నష్టాలు, బాధలు, భయాలు, ఆందోళన, చికాకులు పోవాలంటే గుడిని ఆశ్రయించాలి. దేవాలయానికి వెళ్ళి దేహాన్ని నేను కాదని తెలుసుకోవాలి. క్షేత్రానికి వెళ్ళి క్షేత్రపాలకుడైన అంటే ఈ దేహం నుంచి విడివడిపోయి పంచభూతాల ప్రకృతితో మమేకం అవ్వాలి. గుహకెళ్ళి ఈ శరీరమే నేను కాదు, మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, ఒక జ్యోతి స్వరూపమని మనకు మనంగా అనుభూతి పొందిన రోజు ఈ జన్మలోనే తరిస్తాం. తన్మయత్వంతో నిరంతరము జీవిస్తాం. అంతటి యోగం మానవుడికి మాత్రమే ఉంది. అందుకే మనకున్న అర్షడ్వర్గాలనే రోగాలను వదిలి శాంతి, ఓర్పు, సహనం, ప్రేమ, స్వచ్ఛత, శరణాగతి, దాన ధర్మ సేవ, ధ్యాన యోగ జ్ఞానాన్ని నిత్య జీవితంలో అలవర్చుకుందాం. ఆనందంగా జీవిద్దాం. హరి ఓం తత్సత్.